కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న Tirupati వేదికగా వేల మంది యోగులతో ప్రపంచ శాంతి కోసం నిర్వహించే ధ్యాన మహాయజ్ఞంలో ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటల పది నిమిషాల నుండి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు కల్చరల్ ప్రోగ్రామ్స్. సెప్టెంబర్ పదహారు ఆచార్య నాగార్జున యూనివర్సిటీ విద్యార్థుల మెస్మరైజింగ్ పర్ఫార్మెన్స్. సెప్టెంబర్ పదిహేడు సంగీత నాటక్ అకాడమీ యువ పురస్కార్ అవార్డును అందుకున్న బిజినా సురేంద్రనాథ్ గ్రూప్ హైదరాబాద్ వారి అద్భుత ప్రదర్శన. సెప్టెంబర్ పద్దెనిమిది భరతనాట్యంలో తనకంటూ ఒక ప్రత్యేక ముద్ర వేసి ఎన్నో అద్భుతమైన ప్రదర్శనలు ఇచ్చిన కళారత్న సౌజన్య శ్రీనివాస్ అండ్ గ్రూప్ ప్రత్యేక ప్రదర్శన. సెప్టెంబర్ పంతొమ్మిది అతి చిన్న వయస్సులోనే ఎన్నో వైవిధ్యకరమైన ప్రదర్శనలతో వండర్ కిడ్ మరియు గిన్నిస్ బుక్ రికార్డ్ సాధించిన చిన్నారి చైత్ర అద్భుత ప్రదర్శన. సెప్టెంబర్ పద్దెనిమిది బాల కళారత్న Mattupalli Parthivi outstanding performance. September పంతొమ్మిది తన గాత్రంతో పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఒక ప్రభంజనం సృష్టించిన ధ్యాన గద్దర్ భూపతిరాజు గారి మెస్మరైజింగ్ పర్ఫార్మెన్స్. సెప్టెంబర్ ఇరవై తమ నాట్యంతో ఎంతో మంది మనసులను దోచుకున్న దీపాన్విత మోహన్విత మెస్మరైజింగ్ పర్ఫార్మెన్స్. సెప్టెంబర్ ఇరవై ఒకటి కూచిపూడి నాట్యంతో ఎంతో మంది మన్ననలు పొందిన Eshwar and Vishwa team mind blowing performance.